హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ అమర్ సాయి. ఈరోజు నేనైతే పల్లి టొమాటో రోటి పచ్చడి చేశానండి. ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. దానిలో ఒక 100 గ్రామ్స్ పల్లీలు వేసి ఫ్రై చేశాను. తర్వాత ఒక 12 పచ్చిమిర్చి తీసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేశానండి. దానిలో ఒక మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నాను, దానిలో వేసేసాను. రెండు నూనె ఆయిల్లో మగ్గబెట్టేశాను. ఒక రెబ్బ కరివేపాకు వేసాను. దీనికి తాలింపు అవసరం లేదండి, వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. దీనికి కరివేపాకు వేసేసాను. రోలు తీసుకున్నానండి. ఫస్ట్ వేయించుకున్న పల్లీలు పట్టు తీసేసుకొని దంచేసుకున్నాను. అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత పచ్చిమిర్చి టమోటో వేసి దంచేసానండి. ఒక స్పూన్ కల్లుప్పు వేసేసాను. ఉప్పు అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటారు కదండి. ఉప్పు లేకపోతే అసలు టేస్టే లేదు కదా దేనిలో అయినా. చిన్న లెమన్ సైజు చింతపండు వేసాను. ఒక 7 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఒక అర స్పూను జీలకర్ర వేసాను. ఆ మూడు కలిపి దంచేసాను. ఒక ఆనియన్ 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి కూడా దంచేసాను. కచ్చాపచ్చాగా దంచాలండి ఆనియన్, అవి అన్నంలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. మెత్తగా దంచకూడదు.
పక్కకు తీసి పెట్టిన పల్లి పచ్చడి దానిలో వేసి మళ్ళీ ఒకసారి దంచేసుకున్నాను. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చాలా బాగుంది. పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. నీట్గా రోల్ అంతా క్లీన్ చేసేసుకొని తీసేసుకొని ఒక గిన్నెలోకి వేడి వేడి అన్నంలో అలా కొంచెం పల్లీ చట్నీ, పల్లీ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.